రైతు బాంధవుడు కేసీఆర్ గారి మీద కాంగ్రెస్ కక్షపూరిత రాజకీయం ఏదైతే చేస్తూ ఉందో యావత్తు తెలంగాణ ఖండిస్తూ ఉన్నది. వ్యవసాయం దండగా అన్నటువంటి చోట పండగలా మార్చి ఇవాళ దేశానికే అన్నం పెట్టే స్థాయిగా రికార్డు స్థాయిలో పంట పండించినటువంటి కేసీఆర్ గారి పాలనను తప్పుపట్టే విధంగా మరి రికార్డు స్థాయి తక్కువ అతి స్వల్ప సమయంలో అతి తక్కువ అంచనా వ్యయం పెంచినటువంటి అంచనా వ్యయంతో దేశవ్యాప్తంగా ఏ ప్రాజెక్టు కూడా ఇంత తక్కువ అంచనా వ్యయంతో నిర్మాణం జరగలేదు. అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో మరి ఇవాళ అవినీతి జరిగిందని కాగ్ రిపోర్ట్లు కూడా ఎలాంటి అవినీతి లేదన్నది. తొంభై నాలుగు వేల కోట్లతోని పూర్తయినటువంటి ప్రాజెక్టుకు లక్ష కోట్ల అవినీతి జరిగిందనేటువంటి దుష్ప్రచారమే కాంగ్రెస్ డొల్లతనాన్ని బయటపెడతా ఉన్నది. కాంగ్రెస్ కావాలని చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని బయటపెడతా ఉన్నది. ఎట్లాంటి పరిస్థితి ఉండే ఇక్కడ సీమాంధ్ర పాలకులు తెలంగాణను ఎంత అణిచివేసిండ్రు, వ్యవసాయకంగా ఆధారపడినటువంటి ఈ నేలను బీడు పెట్టిండ్రు, పడావు పెట్టిండ్రు. అటువంటి పరిస్థితి నుంచి తప్పించడానికి నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ప్రధాన డిమాండ్తోని దుబాయ్ బతుకుల్ని వాపస్ పిలిచినటువంటి పాలన కేసీఆర్ గారు. ఆయన ఉద్యమ దళపతి, ఉద్యమ నాయకుడు, యావత్తు తెలంగాణను కూడగట్టుకొని రాష్ట్రాన్ని సాధించినటువంటి వాడు. తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాల్ని సాధించినటువంటి వాడు, నీళ్లను మలిపినటువంటి వాడు. తలాపునా పారుతుంది గోదారి, మాసేను మాసెలుక ఎడారి అని పాడుకున్నటువంటి దుఃఖము, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని గద్దరన్న విలాపము, ఇవన్నీ తీర్చి ఆకలి కేకల గానం కాదు అన్నం గిన్నె తెలంగాణ అని చెప్పేసి దేశానికి నిరూపించినటువంటి పాలన కేసీఆర్ గారి పాలన. ఇవాళ కక్షపూరితంగా కుట్రపూరితంగా కమిషన్ నోటీసులు ఇప్పించి పిలిపిస్తే మరి కేసీఆర్ గారి మీద వ్యతిరేకత వస్తుంది అనేటువంటి దురుద్దేశము కాంగ్రెస్ది నెరవేరదు. ఈ రేవంత్ సర్కార్ కలలు కళ్ళలే. ఇంకా ఇప్పటి వరకు ఈ విఫల పాలన మీద ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత రెట్టింపు చేసుకునే ప్రయత్నమే తప్ప వేరే ఏమీ లేదు. కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలు మరి కోరుకు రైతు రైతు బాంధవుడు అంటారు, అన్నదా అన్నదాతకు వెన్నుదన్నుగా నిలబడి అన్ని రకాలుగా ఆయన రైతులకు మొదటి ప్రాధాన్యత, వ్యవసాయానికి మొదటి ప్రాధాన్యత, కడుపు కన్నం ఉంటేనే కదా ఏదైనా, మొదటి ప్రాధాన్యత వ్యవసాయానికి ఇచ్చి ఆయన రైతు బంధు ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. అవేవి చేతగాని రేవంత్ రెడ్డి సర్కారు నోటీసులు ఇస్తుంది. నో మరి వాళ్ళ కాళేశ్వరం కూలిందనే దుష్ప్రచారం చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు నిన్న గంధమల్లకు ఎట్లా శంకుస్థాపన చేస్తాడు, ఎక్కడి నీళ్ళు తీసుకొస్తాడు? మరి మూసి ప్రక్షాళన చేస్తా అని చెప్తాడు, ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాడు? కాళేశ్వరమే కూలితే ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాడు? దుష్ప్రచారాలు మానుకొని కాళేశ్వరం మీద వాళ్ళ మామగారే చెప్పిండ్రు, పిల్లనిచ్చినటువంటి మామగారే తొంభై నాలుగు వేల తో నిర్మాణమైనటువంటి ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుందని ప్రశ్న చేసిండు. ఇది దుర్మార్గమైన చర్య కదా. వీళ్ళు మాట్లాడడమే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా ఆయన రాసిస్తారు స్క్రిప్ట్, ఆయన వచ్చి చదివిపోతాడు లక్ష కోట్ల అవినీతి అని. ఎంత మూర్ఖము, ఎంత దుర్మార్గం ప్రచారం, ఎంత దుష్ప్రచారం. తెలంగాణ ప్రజలకు తెలియదా ఏం జరుగుతున్నదని? అబద్ధాలతోని గద్దెనెక్కినట్టు, అబద్ధాలతోని అధికారాన్ని సంపాదించినట్టు అనుకుంటున్నారు. ఇంకనా మీ అబద్ధాలు ఇకపై చల్లవో, ఇకపై సాగవు. యావత్తు తెలంగాణ ఖండిస్తూ ఉన్నది, ఇవాళ దుఃఖిస్తూ ఉన్నది, అన్నదాతలందరూ విలపిస్తూ ఉన్నారు. మాకు మరి వందల బోర్లు, వందలాది బోర్లు వేసినటువంటి సందర్భం ఇక్కడ చూసినాం. ఒక్కొక్కరు బోర్ల రామిరెడ్డి అని పిలుస్తారు. అట్లాంటి దుస్థితి పోయింది. భూగర్భ జలాలు పెరిగినాయి కాలువల ద్వారా, ప్రాజెక్టుల ద్వారా. నిజాం సాగర్ ఎన్నేళ్ళు పట్టిపోయింది, ఆ నిజాం సాగర్ను నింపిండ్రు కదా. శ్రీరామ్ సాగర్లో క్రికెట్ ఆడుకున్న సందర్భం కదా, ప్లే గ్రౌండ్గా మార్చుకొని ఆ శ్రీ శ్రీరామ్ సాగరు మరి ఈ కాళేశ్వరం నీళ్ళతో నింపిండ్రు కదా. ఇవన్నీ ప్రజలు చూడరా? కాంగ్రెస్ ఎంతకాలం మాయ చేస్తుంది, ఎంతకాలం మోసం చేస్తుంది, ఎంతకాలం దుష్ప్రచారం చేస్తుంది? ఇవన్నీ తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ విఫల పాలనను కప్పిపుచ్చుకోవడానికి, పాలన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి దుశ్చర్యలు చేసి అలా రే మరి కేసీఆర్ గారిని, రాష్ట్ర సాధకుణ్ణి కమిషన్ ఎదుట పిలవడం దుర్మార్గమైన చర్య, ఖండిస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జై జై కేసీఆర్.
చెప్పండి, అంటే కేసీఆర్కి నోటీసులు ఇవ్వడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చారు, మనం చూస్తా ఉన్నాం, కేసీఆర్కి మద్దతు ఇస్తున్నారు. ఈరోజు ఇది కక్షపూరితమైన నోటీసే అని చెప్తున్నారు. ఏం చెప్తారు యాజ్ ఏ బీఆర్ఎస్ నాయకులుగా చెప్పండి?
ఈరోజు ఒక మంచి బృహత్తకరమైన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల ఈరోజు కేసీఆర్ గారికి నోటీసు ఇచ్చినానంటే చాలా సిగ్గు సిగ్గు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థమైతలేదు. ఎక్కడ తుగ్లక్ పరిపాలన చేస్తుంది. ఇంత మంచి ప్రాజెక్ట్ని కట్టింది యావత్ దేశమే ఈరోజు శభాష్ అన్నది, యావత్ ప్రపంచమే ఈరోజు ప్రజలు మెచ్చుకుంటున్న, మరి రైతాంగము మెచ్చుకుంటున్న ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. సాగునీరు నుంచి తాగునీరు గురించి ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మించడం జరిగింది. తక్కువ సమయంలోనే తక్కువ ఖర్చుతోని. మీకు తెలుసు, ఈరోజు ఈ కాంగ్రెస్ వాళ్ళు గిట్టని వాళ్ళు ప్రభుత్వం పైన అవాకులు చవాలతో లక్షల కోట్ల అవినీతి జరిగిందండి. అరే ఈ ప్రాజెక్టే తొంభై నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్, నువ్వు లక్ష కోట్ల ఎట్లా మాట్లాడుతావు అంటే మీకు ఎలాంటి ఖాళీ బురద జల్లి అంటే ఒకటే తెలుసు, మీరా ఎలానూ ప్రాజెక్టులు నిర్మించారు, ప్రాజెక్టులు కట్టే దమ్ము ధైర్యం మీకు లేదు, కనీసము సోయి కూడా లేదు.
రైట్, ఇప్పుడు రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అంటున్నారు, అంటే లక్ష కోట్లు దగా చేసిన ఒక దొంగకు నోటీసులు ఇస్తే ఎందుకు ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అంతా ఉలికి పడుతున్నారు, ఎందుకు అంత భయపడుతున్నారు అంటున్నారు.
ఏం పిచ్చి మాటలు మాట్లాడతారండి? ఎవరంటున్నారండి? కేసీఆర్ గారు అంటే గిట్టని వాళ్ళు, కేసీఆర్ చేస్తున్న మంచి పనులను చూసి ఓర్వలేని వారు ఈ పిచ్చి పిచ్చి మాటలు కూతలు మాట్లాడుతున్నారు. ఖబర్దార్, ఈ రోజు ఇక్కడ నువ్వు బీఆర్కే భవన్ దగ్గర వచ్చి వచ్చిన ఈ అశేష జన జనవాహిని చూస్తుంటే, ఈ ప్రజలను చూస్తుంటే మీకే తెలుస్తుంది. మరి ఈ ప్రజల మధ్యలో వచ్చి ఒక్కసారి మాట్లాడు, నీకు తగిన శాస్తి బుద్ధి చెప్తుంది. చెప్పే వాళ్ళకు ఈ రోజు కనువిప్పు జరుగుతుంది. రా బీఆర్కే భవన్ దగ్గర రా, కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చినంటేనే ఈ రోజు మొత్తం రాష్ట్రం అట్టడిగిపోతుంది. వేలాది మంది, లక్షలాది మంది స్వచ్ఛందంగా తరలి రావటం జరుగుతుంది. ఈ విధంగా కేసీఆర్ గారి పైన అవాకులు చెవాకులు మాట్లాడితే ఉద్యమకారులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ చూస్తూ ఊరుకోలేరు. తగిన బుద్ధి తగిన సమయంలో తప్పకుండా చెప్తాను.
గతంలో గతంలో కేసీఆరే ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి పూర్తి కార్యకర్త కర్మ క్రియ నేనే, అన్నీ నేనే చేశాను, నా రక్తం దారబోసి కట్టాను, అలాంటి ప్రాజెక్ట్ అన్నారు. కాబట్టి దాంట్లో అవినీతి జరిగింది కాబట్టి ఈరోజు కేసీఆర్ని నిర్దోషిగా తేల్చింది కమిటీ అని చెప్తున్నారు కాంగ్రెస్ నాయకులు కూడా.
ఎవరైనా నమ్ముతారా అండి? ఇంతమంది ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకు, వాళ్ళ సూచన మేరకు, వాళ్ళ డిజైనింగ్ మేరకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి తన ధర్మం తన ధర్మం కార్యకర్తను దాన్ని నిర్వహించడం జరిగింది. తన ధర్మం కాబట్టి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. కేసీఆర్ గారు ప్రజలందరూ కూడా ఏమన్నారంటే ఒక ఇంజనీర్ లాగా, ఒక కేసీఆర్ గారు ఒక మహా ధర్మకర్తగా, కేసీఆర్ గారు పేదల పా ప్రజల పాలిట మరి ముద్దు బిడ్డగా వారి యొక్క దేవుళ్ళలాగా ఈరోజు ప్రజలందరూ కొలిచి కేసీఆర్ గారి వైపు మాట్లాడుతున్నారు.
రైట్, చివరిగా ఒకే ఒక్క మాట చెప్పండి, కేటీఆర్కి గతంలో ఈ ఫార్ములా రేస్ కింద నోటీసులు ఇచ్చారు, అలాగే మొన్న హరీష్ రావు గారికి ఇచ్చారు, తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి కేసీఆర్కి కూడా ఇచ్చారు. ఎట్లా చూడొచ్చు ఈ నోటీసులు ఇవ్వడం అంతా చూస్తుంది?
కేవలం వాళ్ళు నోటీసుల వరకే వాళ్ళు పరిమితం అయ్యారు కానీ ప్రజలపైన దృష్టి పెట్టి ప్రజల సంక్షేమం గురించి కానీ, ప్రజలను మంచి చేస్తామని కానీ, ప్రజలకు మంచి చేస్తామని కానీ ఎక్కడ ఏ కోశాన కూడా లేదు. మరి ఎవరు కూడా చెప్పడం కూడా లేదు. ప్రజలందరూ కూడా ఈ వైపు చూస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి పైన జరుగుతున్న ఈ యొక్క సంఘటనను టీవీలతో ప్రత్యక్షంగా చూస్తున్నారు. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అతి తొందరగా బుద్ధి చెప్పబోతున్నారు, బుద్ధి చెప్తున్నారు.
ఫైనల్లీ కాంగ్రెస్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది వన్ అండ్ హాఫ్ ఇయర్లో?
<laughs> అట్టర్ ఫ్లాప్. కాంగ్రెస్ పాలన అంటేనే అట్టర్ ఫ్లాప్. ఆరు గ్యారంటీలు చెప్పి వచ్చినావు, ఆరు గ్యారంటీ చేయలేవు. మళ్ళీ నువ్వు రెండు వేల పింఛన్లు ఇస్తాంటే నాలుగు వేల పింఛన్లు ఇస్తాను, మళ్ళీ చదువుకున్న అమ్మాయిలకు స్కూటీని ఇస్తాను, మరి నువ్వు కళ్యాణ లక్ష్మి అన్నావు, దాంతో ప్రకారం తులం బంగారం ఇస్తున్నావు. ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఇది కరెక్టేనా? నీకే నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, ఇవన్నీ ఎక్కడైనా ఇంప్లిమెంట్ అయినాయా? మరి దీన్ని బట్టి తెలుస్తుంది ఖాళీ మాటల వరకు చెప్పారు. వారు అటర్ ఫ్లాప్ ప్రభుత్వం. తప్పకుండా రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ఈరోజు ఒక కుట్రపూరితమైన చర్యగా మేము గౌరవ కేసీఆర్ గారిని కమిషన్కి కమిషన్ ముందుకు వెళ్ళడం భావిస్తా ఉన్నాం. ప్రభుత్వాలు చేస్తున్న కుట్ర, గౌరవ కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాదు, సాధించిన తెలంగాణను పది సంవత్సరాల అభివృద్ధి దశలో నడిపించడం జరిగింది.
నా మీద నేను మూవ్ అవుతా ఉంటాను.
జిఎస్డిపి పెంచి తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్టేట్గా ఉంచడం జరిగింది. మరి అలాంటి స్టేట్లో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇరవై లక్షల ఎకరాలకు నీరందించి పంటలు వండి వాళ్లకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతాంగానికి రైతు భరోసా ఇచ్చి సాగునీరిచ్చి పంటలు పండించి మరి రైతాంగం నెంబర్ వన్ ధాన్యాగారంలో వరి పండడంలో తెలంగాణ రాష్ట్ర నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చిన ఘనత గౌరవ కేసీఆర్ గారు. మరి ఒక ప్రాజెక్టును, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక బ్యారేజ్ కాదు, దాదాపు మూడు బ్యారేజ్లతోని ఒక్కొక్క ఇరవై పంపు సెట్లతోని ఒక పెద్ద ప్రాజెక్ట్ అది. ఒక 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 ధాన్యాగారాన్ని అందించే ఒక జీవధార అది. ఆ జీవధారలో ఎక్కడో చిన్నగా జరిగిందని చెప్పేసి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టును తప్పుపట్టడం, కమిషన్ ముందటికి పిలవడం అనేది మరి ఇది ఒక కుట్రగానే మేము భావిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటి నుంచి కేటీఆర్ దగ్గర నుంచి ఇప్పుడు హరీష్ రావు గారు, కేసీఆర్ గారి దగ్గర వరకు కూడాను నోటీసులు ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
జనరల్గా ఒక ప్రభుత్వము ప్రజల కోసం, ప్రజ ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తామని భావిస్తాం. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కేవలం ప్రతిపక్షాల మీద కక్ష పూరితమైన చర్యల ద్వారా, నోటీసులు పంపడం ద్వారా, ప్రతి చర్యను తప్పుపట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్రం బాగుపడ్డది, అందరు సంతోషంగా ఉన్న సందర్భంలో వచ్చిన ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయకుండా, కొత్త పథకాలు తీసుకురాకుండా, ప్రజలను కనీసం ఆదుకోకుండా, కష్ట సుఖాలు పాలుపంచుకోకుండా, ప్రజలకు కావలసిన అందించకుండా, ప్రతిపక్షాల మీద దృష్టి పెట్టి ప్రతిపక్షాల చర్యను తప్పుగా భావిస్తూ మరి వాళ్ళనే వాళ్ళు చేసిన కార్యక్రమాలు మంచి అయినప్పటికీ కూడా, ప్రజలకు ఉపయోగపడుతున్నవి అయినప్పటికీ కూడా వాటి మీద నోటీసులు ఇచ్చి తప్పుపట్టే చర్యలు చేస్తూ ఉన్నారు. కేవలం ఇది కుట్ర జరుగుతుంది. గౌరవ కేసీఆర్ గారు ప్రజలకు ఆరాధ్య దైవం, తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఆరాధ్య దైవం. మరి రేవంత్ రెడ్డి గారు అనుకోకుండా అదృష్టవశాత్తు ఏదో ఒక లక్కీ లాటరీ తలిగి వచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చర్యలు అట్లే ఉంటాయని మేము భావిస్తా ఉన్నాం.
తప్పు చేస్తే కేసీఆర్ గారినైనా అరెస్ట్ చేయడానికి మేము వెనకాడమని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
ఎవరైనా చెప్పుకోని, మేము కూడా అదే చెప్తున్నాం. మేమేం తప్పు చేయలేదు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజ ప్రయోజనాల కోసం పనిచేసినాం, కమిట్మెంట్తో పనిచేసినాం, పది సంవత్సరాలు కడుపు కట్టుకొని పనిచేసినాం. డెఫినెట్గా వాళ్ళు ఎన్ని కుట్రలన్నా చేసుకొని దాన్ని ఛేదించుకొని బయటపడతాం. జై తెలంగాణ.
రైట్.